ఎకరానికి అని అంతే నేను తెచ్చినావు సార్
ఎకరానికి యాభై అయిద్దని ఆడితో ముప్పై ఐదు పోయినసారి ముప్పై ఎనిమిది నలభై వచ్చారన్నారు సార్
అవును సార్ సార్ ఈ ఫీల్డ్ యాభై
అంటే ఏం వెరైటీ ఇది? అదే వెరైటీ.
మనకి ఇక్కడే సార్ మెయిన్ కెనాల్ మీద లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడి నుంచి వచ్చే వాటర్ అది? మన ఎన్ఎస్పి వాటర్ సార్.
ఎన్ఎస్పి ఎస్ఆర్ఎస్పి అయితే మనకు లేదు కదా. ఇబ్బంది అవుతుంది అంతే సార్. ఏ విలేజ్లో మేము ఆఫ్ పెట్టాం ఏమని గ్యాప్ వస్తుంది కదా మనది కూడా పాడైందా?
ఎక్కడే ఉన్నా ఎక్కా ఫోన్ చేస్తా.
మీ ఓన్ నెంబర్లో పెట్టారా మూడు ఇవ్వాలి. ఫస్ట్ నైన్త్ ఇస్తున్నా షెడ్యూల్ చూపించాను ఒకసారి.
తొమ్మిదో తారీఖు వరకు నీళ్ళు వస్తాయి. మళ్ళీ తొమ్మిదో తారీఖున ఆగిపోతాయి మళ్ళీ తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు రావు, పదిహేడు తారీఖు వరకు రావు.
ఇరవై
మళ్ళీ పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు దాకా వస్తాయి. మళ్ళీ.
నైన్ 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 అమ్మా ఇప్పుడు
ఆహా, అక్కడ సెవెన్ నైన్ సార్. యాక్చువల్ ఏమైందంటే మీకు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ నిన్న నిన్న నుండి బంద్ చేసినారు.
అక్కడ సెవెన్ సెవెన్ అయింది.
నిన్న ఈరోజు మేము సీరియస్ చూస్తానన్నారు. అది బంద్ చేసిన తర్వాత కిందకి ముందు డ్రైవ్ చేస్తాం. మన మెయిన్ కెనాల్ ఇట్లా వస్తుంది సార్.
అవును
వన్ నాట్ వన్ దగ్గర మన ఏపీ బార్డర్ అనమాట. బంద్ చేసినాం అనమాట. బంద్ చేసేసి ఈ కిందకి ఇచ్చేస్తున్నాం. ఈరోజు ఇది ఇక్కడికి మనం ఇది బార్డర్, ఇది బార్డర్ అనమాట.
మనం ఎక్కడ ఉన్నామో మనం ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాము
అలా పెరుగుకుంటూ వస్తుంది. పెరుగుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడికి ఒక
చేద్దామా ఆ మధ్యలో ఒప్పుకుంటారా? మధ్యలో ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారు సార్
మంచిగా నవ్వండి.
సంతోషం ఏమైనా ఉంటే అన్నిటికన్నా పెద్ద కొండలు ఇండియాలో ఎక్కడ ఉన్నారా? అన్నిటికన్నా పెద్ద కొండలు Tallest mountain in the world ఏంట్రా? మౌంట్ ఎవరెస్ట్. ఎక్కడ ఉంది అది? నేపాల్ నేపాల్ బట్ ఏ ఏ ఏ కొండల్లో ఉంది అది? ఏ మౌంటైన్స్ లో ఉంది? మౌంట్ ఎవరెస్ట్ అంటే మౌంట్ అంటేనే మౌంటైన్ ఎవరెస్ట్. మౌంటైన్స్ ఎక్కడ ఉన్నాయి ఇండియాలో? అన్ని పెద్దవి. చెప్పండి చెప్తున్నా విస్పర్ చేయకుండా చెప్పండి. హిమాలయస్ మనకు వచ్చేవన్నీ ఇలా వస్తాయి ఇక్కడ చాలా పెద్ద కొండలు అవి. ఓకే, ఇవి హిమాలయస్. ఇక్కడే మౌంట్ ఎవరెస్ట్ ఇక్కడ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఇప్పుడు మేడం వ- వర్షం ఉంది కదా మేడం మీకు. వర్షం ఈ ఇటువైపు ఉన్న సీ పేరు ఏంట్రా? అంతా మీకు తెలుసురా, రివిజన్ లాగా. వెరీ గుడ్, వెరీ గుడ్. ఇది అరేబియన్ ఇది ఎందుకు బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బే ఆఫ్ బెంగాల్ ఎందుకు?